బీబీఏ, బీసీఏ, బీకామ్ కంప్యూటర్ కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
Jyothi Roy బుల్లితెర నటిగా కొనసాగుతున్న ఈమె గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. కన్నడ పరిశ్రమకు చెందిన ఈమె గుప్పెడంత మనసు సీరియల్ ద్వారా తెలుగు ప్రేక్షకులకు బాగా పరిచయమయ్యారు. జ్యోతిరాయ్ కేవలం సీరియల్స్లోనే కాకుండా సినిమాలు, వెబ్ సిరీస్లో కూడా నటించారు. కన్నడ ఇండస్ట్రీతో పాటు టాలీవుడ్లోనూ ఈమెకు మంచి గుర్తింపే ఉంది. అయితే నటిగా మంచి పేరు సంపాదిస్తున్న జ్యోతిరాయ్ తాజాగా మరో గొప్ప పని చేసి అందరి చేత శభాష్ అనిపించుకుంటున్నారు. అక్షయ తృతీయ రోజే జ్యోతిరాయ్ ఇలా చేయడంతో ఆమె అభిమానులతో పాటు సహచర నటులు కూడా అభినందిస్తున్నారు. ఇంతకు ఈ బుల్లితెర నటి అంత గొప్ప పని ఏం చేసిందనేదిగా మీ డౌట్? అయితే ఈ వీడియో చూసేయండి. పద్మశ్రీ అవార్డు గ్రహీత, పన్నెండు మెట్ల కిన్నెర కళాకారుడు దర్శన మొగలయ్య గురించి తెలిసిందే. తన ప్రతిభను గురించి కేంద్ర ప్రభుత్వం ఏకంగా పద్మశ్రీ అవార్డుతో సత్కరించింది. తెలంగాణ ప్రభుత్వం కూడా ఆయనను ఆదుకుంది. ఇదిలా ఉంటే గత కొన్ని రోజుల నుంచి ఆయన ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారని తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఆయన కూలి పనికి వెళ్లి అక్కడ పనిచేస్తున్న వీడియోలు ఈ మధ్య సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ వీడియోలు చూసిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సైతం స్పందించారు. ఆయనను కలిసి ఆర్థిక సాయం చేసి ఆదుకున్నారు. ఈ నేపథ్యంలోనే దర్శన మొగలయ్య దీనస్థితిని చూసి చలించిపోయింది నటి జ్యోతిరాయ్. అవును, తాజాగా ఆమె తన టీం ద్వారా ఆయనను కలిసిందే. అక్షయ తృతీయ నాడే మొగలయ్యకు యాభై వేల ఆర్థిక సాయం చేసి ఆయన ఆశీర్వాదం తీసుకున్నారు. ఇదే విషయాన్ని ఆమె సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ, ప్రస్తుతం నేను కూడా ఇబ్బందుల్లో ఉన్నాను. నా ఇబ్బంది కంటే మొగలయ్య పరిస్థితి నన్ను బాగా కలిచివేసింది. ఆయనకున్న ప్రతిభకు నేను చేస్తున్న ఈ సాయం అంత పెద్దదేం కూడా కాదు. మీరు కూడా ముందుకొచ్చి ఆయనకు ఆర్థిక సాయం చేయాలంటూ నటి జ్యోతిరాయ్ తెలిపింది. ఈమె చేసిన సాయంపై నెటిజన్స్ స్పందిస్తూ గొప్ప మనసు చాటుకున్నారని కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న మొగలయ్యను గుర్తించి గొప్ప మనసుతో ఆదుకున్నారు నటి జ్యోతిరాయ్. ఆమె చేసిన ఈ సాయంపై పలువురు ప్రముఖులు సైతం మెచ్చుకుంటున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు వైరల్గా మారుతున్నాయి. ఏదైతేనే నటి జ్యోతిరాయ్ తన మంచి మనసుతో ఇబ్బందుల్లో ఉన్న మొగలయ్యను ఆదుకోవడం అనేది గొప్ప విషయమనే చెప్పాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.